హాయ్ అండి, ఎంతో సింపుల్గా న్యాచురల్గా టేస్టీగా వంకాయ కర్రీ ఎలా చేసుకుందాం చూద్దాం. ముందుగా ఒక అర కేజీ వంకాయలు తీసుకున్న దాన్ని నీట్గా కడుక్కొని ముక్కల కింద కోసుకోవాలి. కోసుకున్న వంకాయ ముక్కలన్నీ ఒక వాటర్లో సాల్ట్ వేసి ఆ విధంగా మొత్తం అన్నీ పోసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత నాలుగు ఉల్లిపాయలు, ఒక నాలుగు టమాటాలు, ఒక ఎనిమిది నుంచి తొమ్మిది పచ్చిమిరపకాయలు తీసుకుని ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కల కింద నీట్గా కోసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అలాగే మనం నీట్గా క్లీన్ చేసుకున్న వంకాయలు కూడా పక్కన పెట్టుకుని ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని పోయాలి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అందులో వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని వేసుకుని ఉల్లిపాయలన్నీ కూడా మొత్తం అన్నీ నీట్గా మగ్గేదాకా ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు టమాటా ముక్కలు, పచ్చిమిరకాయలు అన్నీ వేసుకొని నీట్గా మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గిపోయినాయి. మనం ఇందాక క్లీన్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం పావు టీ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకుందాం.
రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. అలాగే మూడు చెంచాల కారం కూడా వేసుకుందాం. మొత్తం అన్నీ కలిసేలాగా మొత్తం ఒకసారి అంతా కలుపుకుందాం. తర్వాత ముక్క ములిగేదాకా వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం నీట్గా ఒకసారి మొత్తం కలుపుకుందాం. తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద, ఒక మూడు నిమిషాలు లో ఫ్లేమ్ మీద కర్రీని ఉడికించుకుందాం. అంతే, కూర అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. లాస్ట్ని కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకుని దింపేసుకోండి. అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.